రామోస్ టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున సప్తగిరి సర్కిల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రజాగళం సభ జరిగింది. ఆ సభలో దగ్గుబాటి గారు అనంతపురం నగరంలో అనేక సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తప్పు నుంచి దగ్గుబాటి గారు హైదరాబాద్లో ఉండి ప్రతిరోజు ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడెక్కడ అభివృద్ధి కాలేదు, ఏ ఏ రోడ్లు వేయలేదని చూసుకుంటూ ఉన్నారు. ఆయన నెల రోజుల ముందు వచ్చి అవన్నీ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అయ్యా దగ్గుబాటి గారు, మీరు నెల రోజుల ముందు వచ్చి ఈరోజు అనంతపురం నగరాన్ని అభివృద్ధి కాలేదని చెప్తున్నారు. ఫస్ట్ అనంతపురం కాన్స్టిట్యున్సీలో ఎన్ని డివిజన్లు ఉన్నాయి, ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎంత విస్తీర్ణత ఉంది, ఫస్ట్ కొంచెం బేసిక్ నాలెడ్జ్ పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని దగ్గుబాటి గారు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నలభై ఏళ్ళుగా గౌరవ శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారు రాజకీయాల్లో ఉన్న విషయం ఆయనకి తెలియదేమో కానీ నాలుగు సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, మరోసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు. గత ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి ఈరోజు మన గౌరవ శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారు అనంతపురం నగరానికి పదు పదకొండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారంటే ఒకసారి మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా తెలియజేస్తున్నారు. ఎప్పుడు మాట్లాడినా డంప్ యార్డ్ షిఫ్ట్ చేయలేదు, డంప్ యార్డ్ని ఏం చేయలేదు అని చెప్పి మాట్లాడుతుంటారు. దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి చెత్త అక్కడంతా పేరుకుపోయిన చెత్తని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బయోమైనింగ్ ప్రాసెస్ ద్వారా ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఈరోజు దాన్ని మొత్తం క్లియర్ చేస్తే ఎప్పుడు చూసినా డంప్ యార్డ్ సమస్య గురించి మాట్లాడతారు ఆయన. హాస్పిటల్స్ ఏం అభివృద్ధి చేయలేదు, హాస్పిటల్లో ఏం సౌకర్యాలు లేవంటాడు ఆయన. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గత మీ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే పనులన్నీ ఆగిపోయి ఉంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి అనంత వెంకటరామరెడ్డి గారు ముప్పై కోట్ల రూపాయలు తీసుకొచ్చి శాంక్షన్ చేయించుకుని దాన్ని మొత్తం రెడీ చేయించిన ఘనత ఎవరున్నారంటే మన గౌరవ శాసనసభ అనంత వెంకటరామరెడ్డి గారు. ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఎదురుగున్న mother and child care block మూడు వందల కోట్ల రూపాయలతో ఈరోజు మూడు వందల కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయంటే ఇవన్నీ దగ్గుబాటి గారికి కనపడడానికి కూడా నేను ఒకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆరు కొత్త అర్బన్ హెల్త్ సెంటర్లు తీసుకొచ్చిన ఘనత కూడా ఎవరు అంటే మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు. ఒక్కొక్కటి ఒక్కొక్క అర్బన్ హెల్త్ సెంటర్ ఎనభై లక్షల రూపాయలతో ఈరోజు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు చూసినా అనంతపురంలో అభివృద్ధి జరగలేదు, రోడ్లు లేదు, డ్రైనేజ్ సరిగ్గా లేవు, ఎట్లా మాట్లాడుతున్నాను ఇప్పుడు ఆయన ప్రచారం చేస్తున్నాడు. ఈరోజు ఆయనే ప్రచారం తిరుగుతున్నాడు, రోడ్లు కనపడడం లేదు ఆయనకి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు ప్రధాన రహదారులు అయితే కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, పదకొండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా స్పెషల్ గ్రాంట్స్ ఇరవై ఐదు కోట్లు తీసుకొచ్చాం. ప్రతి ఒక్క ఫండ్ని కూడా ఎక్కడ కూడా ల్యాబ్స్ కాకూడదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఫండ్ని కూడా యూటిలైజ్ చేసి ఈరోజు ప్రతి ఒక్క రోడ్ని కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకునే విషయం కూడా మీరందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటాడు. ఎలక్షన్ ముందు మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చెప్పారు, దాన్ని ఇప్పటి వరకు దానికి ఏ పరిష్కారం చేయలేదంటాడు. నువ్వు ఎప్పుడైనా కార్పొరేషన్కి వచ్చి తెలుసుకుంటే దాని గురించి వివరాలు ఇస్తారు అధికారులు ఎవరైనా కానీ. కరోనా వచ్చింది రెండు రెండేళ్ళు, దాని నుంచే మేమందరూ కరోనా నుంచే కొంచెం లేట్ అయింది తప్ప ఇది ప్రతి ఒక్కటి కూడా ప్రాసెస్ జరుగుతున్న విషయం ఆయనకు తెలియదు. ఎక్కడో మీరు హైదరాబాద్లో కూర్చొని ఈరోజు under ground under ground drainage గురించి మాట్లాడుతున్నారు. లాస్ట్ ఇయర్ జూన్ ఐదో తేదీన వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేకి స్వయాన అనంత వెంకటరామరెడ్డి గారే నాతో ఒక లెటర్ తయారు చేయించి భూపేంద్ర యాదవ్ జీ సెంట్రల్ మినిస్టర్ని కూడా నేను కలవడం జరిగింది జూన్ ఐదో తారీఖున. ఆ రోజు పోయి నేను ఇట్లా అనంత అండర్ గ్రౌండ్ సమస్య ఉంది, అనంతపూర్కి ఖచ్చితంగా కావాలా ఇది అని చెప్పడంతోనే వాళ్ళు అప్పటి నుంచి ఆఫీస్ మెమోరాండం టెన్త్ జూలైన ఆఫీస్ మెమోరాండం కూడా వచ్చింది. మీరు డిపిఆర్ పంపించండి, ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో డిపిఆర్ని కూడా రెడీ చేసి మేము పంపించడం కూడా జరిగింది. టెన్త్ జూలై కూడా రావడం జరిగింది. ఇది ఒకసారి ఆయన గమనించాలి. ఇది వచ్చినాక మేమంతా రెడీ చేసి డిపిఆర్ని కూడా రెడీ చేసి పైన కూడా పంపించడం జరిగింది. ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో డిపిఆర్ని కూడా రెడీ చేసి మేము పైన కూడా పంపించడం జరిగింది. ఏది తెలియకుండా ఉన్నట్లుగా మీరు మాట్లాడడం ఇది హాస్యాస్పదంగా ఉంది. ప్రతి ఒక్కటి కూడా ప్రాసెస్ లో ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ప్రతిసారి మాట్లాడతాడు ఆయన. నువ్వు తెలుసుకొని మాట్లాడు, కార్పొరేషన్ లో ఏం జరుగుతుందా ఏం లేదు ప్రతి ఒక్కటి తెలుసుకొని మాట్లాడితే కన్నా బాగుంటుంది. అదే రోజు కూడా జూన్ జూన్ ఆరో తేదీన ఈనాడులో వచ్చింది, సాక్షిలో కూడా వచ్చింది. నేను సెంట్రల్ మినిస్టర్ కలిసిండేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. ఊరికే నేను చెప్పేది కాదు, ఇవన్నీ ఉండే వాస్తవాలు చెప్తున్నా. ఇవన్నీ చూడండి, ఇవి రెండు కూడా ఈనాడు కానివ్వండి, సాక్షి కానివ్వండి, రెండిట్లో వచ్చింది. ప్రతిసారి ఏదుకో నోటికి వచ్చినట్లు మాట్లాడేది కాదు. ఆ స్క్రిప్ట్ రాసిచ్చే వాళ్ళు కూడా స్క్రిప్ట్ రాసిచ్చింది కూడా ఆయన సరిగ్గా చెప్పలేకపోతున్నాడు. ఆయన ఏదో ఎవరో రాసిస్తున్నారు ఏదో మాట్లాడు తప్ప అదే. నిన్న ఇంకో మాట అన్నాడు ఆయన, ఒక డమ్మీ మేయర్ని పెట్టుకొని అనంత వెంకటరామరెడ్డి గారు అవినీతి చేస్తున్నారండి.
నువ్వు నన్ను విమర్శిస్తే మా ముస్లిం సమాజానికే నువ్వు అవమానించినట్లు. ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈరోజు ఈరోజు మేమందరం కూడా నీతి నిజాయితీగా అందరు యూనిటీగా ఉండేది ఒక డమ్మీగా నీకు కనపడుతుందా? ఈరోజు అనంతపురం నగరం అభివృద్ధి చెందిందంటే ఈరోజు మేమందరం కూడా యూనిటీగా ఉన్నందుకు కారణం ఈరోజు అనంతపురం నగరం ఏ విధంగా అభివృద్ధి చెందడం మీరు అందరూ ఒకసారి గమనించాలా. అదేవిధంగా గతంలో మనం చూసుకుంటే ఎమ్మెల్యే, ఎంపీ, మేయర్ ఏ విధంగా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇష్యూస్ క్రియేట్ చేసుకొని నగరాన్ని ఏ విధంగా నాశనం చేస్తున్నారు కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలా. ఎప్పుడు పడితే ఏంది పడితే మాట్లాడితే కూడా మేము ఊరికే ఉన్నాం. ఈరోజు ఒక ముస్లింలకి మీరు ఎప్పుడు ప్రాధాన్యత లేదు. ఒక ముస్లింలకు వైఎస్ఆర్ ప్రభుత్వం అంత మంచి పదవి ఇస్తే ఈరోజు మీరు హేళనగా మాట్లాడుతున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు, ముస్లిం సోదరులందరూ గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నారు. ఈరోజు ముస్లిం సమాజానికి అవమానించినట్లు మాట్లాడుతున్నావు, ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పి దగ్గుబాటికి నేను చెప్తున్నాను. అదే విధంగా ఈరోజు అభివృద్ధి జరుగుతా అంటే దీనికి డమ్మి అంటావా నువ్వు? నువ్వు వచ్చి ముప్పై రోజులు అయింది. ఈరోజు అనంతపురం నగరంలో ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. ఈరోజు రామకృష్ణ కాలనీలో నగేష్ నగేష్ గారి పైన మీరు దాడులు దాడుల్ని ప్రోత్సహించేది కరెక్టనా ఇది? ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్కడైనా గొడవ ఒక్క గొడవైనా జరిగిందా? ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు వచ్చిన ముప్పై రోజులకే ఈ రోజు దాడులు జరుగుతున్నాయంటే దీన్ని నువ్వు ప్రోత్సహిస్తున్న విధంగా మీ అందరూ తెలుస్తున్నాను. అదేవిధంగా ఆయన కృషి వల్ల ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, హంద్రీనీవా ప్రాజెక్ట్కి సాధ్యమైనట్టు కూడా అనంత వెంకటరామరెడ్డి కృషి కూడా మీ అందరూ తెలుస్తున్నాను. ఈరోజు అనంతపురం అనంత వెంకటరామరెడ్డి గారి కృషి వల్లే కరువు ప్రాంతాలకు కూడా కృష్ణా జలాలు వస్తున్నాయంటే కూడా అనంత వెంకటరామరెడ్డి గారితోనే కృషి, ఆయన కృషి అని కూడా మీ అందరూ తెలుస్తున్నాను. రాప్తాడు ప్రసాద్ రెడ్డి గారి హత్య కేసులో నువ్వు నిండు నిందితుడుగా ఉన్నావు. ఇవన్నీ నువ్వు ప్రోత్సహించుకుంటూ ఈరోజు ఏ విధంగా దాడులు చేస్తున్నావు, దాడులు చేపిస్తున్నావు, ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు నన్ను మాట్లాడేదా? ఒక ముస్లిం మైనార్టీ గురించి నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు. ముస్లిం అంటే అంత చులకన నీకు? జాగ్రత్తగా మాట్లాడడానికి కూడా మీ అందరూ తెలుస్తున్నాను. నువ్వు వచ్చిన నెలకే ఎన్ని దాడులు, ఎన్ని కక్షలు సాధింపులు జరుగుతూ అంటే అనేక విషయాలపైన ప్రతి ఒక్కటి డమ్మిగా మాట్లాడుతావు, అవినీతి అక్రమాలు అంటున్నావు నువ్వు. ఎవరు ఇప్పుడు నలభై ఏళ్ళుగా అనంత వెంకటరామరెడ్డి గారు ఉన్నారంటే ప్రజలు ఆయనకి ఆదరించినారు కాబట్టి ఈరోజు నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు నువ్వు. ఈరోజు నువ్వు అవినీతి అక్రమాల గురించి మాట్లాడుతావు. ఏదైనా ప్రూఫ్ ఉంటే మాట్లాడు, ఊరికే మాట్లాడితే ప్రూఫ్ పెట్టుకొని మాట్లాడు. అవినీతి అక్రమాలంటే నువ్వు అవినీతి అక్రమాలంటే ప్రజలు ఆయన గెలిపించేవారా ఇన్నిసార్లు? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన అనంతపూర్ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారికి, శంకర్ నారాయణ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థికి అందరూ కూడా పెద్ద ఎత్తున మెజార్టీతో పెద్ద ఎత్తున గెలిపించాలని కోరుకుంటూ ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన మీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.